రాత్రి వేళల్లో నిద్రపోయేటప్పుడు ధరించడానికని ప్రత్యేకంగా నైట్ డ్రెస్సులు లాంటివి వచ్చినప్పటికీ ఒంటిపై ఎలాంటి దుస్తులు లేకుండా నిద్రపోవడమే మంచిదని కొన్ని అధ్యయనాల్లో తేలింది. నగ్నంగా పడుకుంటే మానసిక, శారీరక ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. బరువు పెరుగుదలని నిరోధిస్తుంది. శరీరంలో వేడి కూడా తగ్గుతుంది. నగ్నంగా ఏడు నుంచి తొమ్మిది గంటల పాటు నిద్రపోవటం వల్ల గుండె జబ్బులు, టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశాలు తగ్గుతాయని U S Center for Disease Control and Prevention సంస్థ చెబుతుంది. బిగుతుగా ఉండే లో దుస్తులతో నిద్రపోవటం వల్ల జననాంగాల దగ్గర చెమట, దుర్వాసనతో బ్యాక్టీరియా చేరి ఇన్ఫెక్షన్ల బారిన పడే అవకాశాలు ఉంటాయి. నగ్నంగా నిద్రించడం వల్ల పురుషుల్లో స్పర్మ్ కౌంట్ లాంటివి పెరిగి సంతాన లోపాలు ఉండవని వైద్యులు చెబుతున్నారు. అలాగే శరీరంతో పోలిస్తే వృషణాల్లో తక్కువ ఉష్ణోగ్రత ఉండాలి. నగ్నంగా పడుకోవడం వల్ల ఇది కూడా సాధ్యమవుతుంది. స్త్రీలలో వెజైనల్ డిసీజ్లు కూడా వచ్చే అవకాశాలు తగ్గుతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు.